Hi friends, welcome to Jyothi Pilla Vlogs. అందరు బాగున్నారా? మేమైతే మస్తున్నాం. అందరికీ గుడ్ మార్నింగ్. ఇక ఈ రోజైతే ఫిబ్రవరి ఫోర్టీన్త్. ఈ రోజుకి మా పెళ్ళయి సెవెన్ ఇయర్స్ కంప్లీట్ అయ్యింది. చూస్తుండగానే కళ్ళు మూసి తెరిచేలోపు అయిపోయినాయి సెవెన్ ఇయర్స్. ఇక ఇప్పుడైతే మేము రెడీ అయిపోయినాము. గుడికి అయితే వెళ్ళాలనుకుంటున్నాము, కానీ ఏ గుడో ఇంకా ఫిక్స్ కాలేదు. ఏ గుడికి పోదామంటావు?
వర్గల్ పోదామా? సరస్వతి టెంపుల్.
వర్గల ఏమో ఇక పోతే వర్గలన్నా, లేదంటే ఇక్కడ వరదరాజ్పూర్ అని మా ఊరికి దగ్గర అక్కడ హనుమాన్ టెంపుల్ ఉంది. నేను అనుకుంటున్నా ఈరోజు సాటర్డే కదా, కొంచెం హనుమాన్ టెంపుల్కి పోతే మంచిగా ఉంటుంది అని అనుకుంటున్నా. చూడాలి అటు అవుతుందా ఇటు అవుతుందా, ఒకసారి అయితే చూస్తాము. ఇప్పుడు ఒకసారి వాయిస్ నాకు క్లారిటీ చెప్పండి. ఇక లాస్ట్ ఫైనల్గా అయితే మా అన్న అయితే మైక్ తీసుకున్నాడు. ఇక మ్యారేజ్ డేకి గిఫ్ట్ అనుకోవాలి మాకు. ఒకసారి చూపిస్తా. ఇగో ఇది, ఎందుకంటే సౌండ్ తోటి చాలా డిస్టర్బెన్స్ అవుతుంది మాకు, అందుకని చెప్పేసి అన్న అయితే ఇగో మైక్ అయితే తీసుకుండు. ఇగో ఇదేమో ఫోన్కి పెట్టాలి. ఇది రెండు మైకులు చెరొకటి. ఇది కూడా ఇప్పుడు ఈ మైక్ పెట్టుకొని మాట్లాడతాము. సౌండ్ క్లారిటీగా ఉంది అక్క అని అంటే ఇదే కంటిన్యూ చేస్తాము. అంటే ఇదే కంటిన్యూ అని కాదు, సౌండ్ మంచిగా ఉన్నా లేకున్నా ఎట్లాగో తీసుకున్నాం కాబట్టి ఇది కంపల్సరీ వాడుకోవాలి. ఎందుకంటే ఇప్పుడు కొంచెం చిన్న చిన్న డిస్టర్బెన్స్ సౌండ్ వస్తుంది కదా, ఆ సౌండ్ రాకుండా ఇదైతే కొంచెం కవర్ చేస్తుంది. ఒకసారి దాన్ని పెట్టు.
ఏదో ఇప్పుడు సౌండ్ కోసం అయితే మైక్ అయితే ఇగో ఇంత దగ్గర పెట్టుకుంటున్నా. నార్మల్గా అయితే ఇంకా వేరే సైడ్ కనిపించకుండా పెట్టేస్తా. ఇప్పుడు ఒక మైక్ నా దగ్గర ఉంది, ఒక మైక్ ఆయన దగ్గర ఉంది. ఇక ఆ సౌండ్ ఈ సౌండ్
అంటే సౌండ్ చెకింగ్ కోసము చూద్దామని పెట్టుకున్నాం.
ఆ చూద్దాం అని పెట్టుకున్నాము. ఇక నార్మల్ గా అయితే మైక్ పెట్టుకొని మీకు డైలీ వీడియోస్ అయితే తీయడానికి ఇక ప్రయత్నం చేసుడు ఉండదు.
కానీ రొటీన్ డైలాగ్ అయిపోతుంది రోజు.
ఇక ఆల్రెడీ ఇన్ని రోజులు అంటే మైక్ లేదు మైక్ లేదు అనుకున్నాము, కానీ ఇక ఇప్పుడు అట్లా ఉండదు. డే బై డే నన్నా లేకుంటే వీక్లీ రెండు వీడియోలన్నా ఇప్పుడైతే కంపల్సరీ పెడతా. ఎప్పుడు ఇట్లనే అంటది అక్క పెట్టనే పెట్టదని అనుకునేరు. ఇక స్కూల్లో కూడా టీచర్ వస్తలేదు, ఒకదాన్ని అయిపోయినా. ఇక అట్లా ఇట్లా ఎట్లనో అట్లా మీకైతే వీడియోలు అయితే తీసి అయితే పెట్టేస్తాము. ఇక ఇప్పుడైతే టెంపుల్కి వెళ్తున్నాము. టెంపుల్కి వెళ్ళినాక మిగతా వ్లాగ్ అక్కడ కంటిన్యూ.
కంటిన్యూ.
విలేజ్ కి అయితే వచ్చేసినాము. ఇగో ఇక్కడ గ్రామం వరదరాజ్పూర్, కోమ కోనమ్మ చెరువు, మైసమ్మ గుడి అంట.
వరదరాజ్పూర్ మైసమ్మ గుడి.
ఇది వచ్చేటప్పుడు రిటర్న్ లో చూసేసి పోదాము. ఇక విలేజ్ కి అయితే ఎంటర్ అవుతున్నాము. ఇక అది ఎంత దూరం ఉందో తెలియదు, ఎందుకంటే ఫస్ట్ టైం వస్తున్నాము. అంటే నార్మల్ గా విలేజ్ కి అయితే ఈయన రావచ్చు, కానీ అయ్యో వాటర్ ఎక్కువ పోతున్నాయి.
అంటే ఇక్కడ అయ్యో ఆఫ్ చేయలేదు అది,
ఆ చెప్తావా?
అయిపోయినాయి చూద్దా నీళ్ళు.
అయిపోయినాయా?
ఇక్కడ విలేజ్ కి అయితే అసలు ఎప్పుడు నేను రాలేదు, ఈయనైతే వచ్చింది. కానీ ఇక చూద్దాం ఒకసారి.
కానీ పచ్చటి వనం చూడు ఒకసారి, నాట్లు ఇంకా నాటేస్తారు ఇటు.
ఏది వావ్, అంటే ఇప్పుడు నాట్ల టైం కదా, మంచిగా కనిపిస్తుంది అసలు. చూడు,
రోడ్డు పెద్ద అవుతున్నట్టు సాఫ్ చేస్తారు నీట్గా మొత్తం.
ఆ ఇగో రోడ్ పెద్దగా అవుతుంది, ఇదంతా సాఫ్ చేస్తుర్రు. పచ్చని పొలాలు ఎంత మంచిగా ఉందో అసలు, మస్తు అనిపిస్తుంది. ఇగో ఇటు కూడా చాలా బాగుంది చూడ్డానికి వ్యూ. ఎందుకంటే ఇప్పుడు ఏమంటారు, వరే నాటుతారు కదా, వరేస్తారు కదా, అట్లా బాగుంటది.
ఇప్పుడు పచ్చగా ఉంటది ఇప్పుడు పొలాలు.
ఆ పచ్చగా ఉంటది. మళ్ళా ఎండాకాలము చిగురు మంచిగా వస్తది.
ఇంకా వరదరాజ్పూర్ ఒక కిలోమీటర్ జ్యోతి ఇంకా.
ఇంకా వన్ కిలోమీటర్లా, వన్ కిలోమీటర్ అయితే మేమేమనుకున్నాం, ఆడ బోర్డు ఉంది కదా ఇంకా దగ్గరనే ఉంటదేమో అని అనుకున్నాము.
ఆ
అయితే బోర్డు నుంచి ఇంకొక వన్ కిలోమీటర్ అవుతుంది. ఇట్లనే పోదాము. పోయిన తర్వాత ఇక టెంపుల్ ఎక్కడుందో మనకు తెలియదు, అక్కడ పోయినాక లొకేషన్ చూసి పోదాం. వన్ కిలోమీటర్ అయితే వచ్చేసినాము. ఇగో ఇక్కడనే ఉంది వరదరాజ్పూర్ విలేజ్. ఇక ఈడ టెంపుల్ ఏడుందో నాకు కూడా తెలియదు అబ్బా.
ఈ రోడ్డుకే ఉంటది అని ఇక్కడ నుంచే మేము కొండపోచమ్మ పోతాం కదా.
కొండపోచమ్మ అటు సైడ్ కదా,
కొండపోచమ్మ కొమరవెల్లి ఇటే.
ఇటు సైడేనా?
ఆ
అరే కొమరవెల్లి అంటే మంచిగా కొమరవెల్లి పోతుంటే ఇంకా
వీడికి ఇంకా పదిహేను కిలోమీటర్లు పోవాల్సి వస్తుంది జ్యోతి.
పదిహేను కిలోమీటర్లా.
ఆ, పదిహేను ఇరవై కిలోమీటర్లు ఉంటుంది.
సో విలేజ్ లకి అయితే ఎంట్రీ అయినాము. ఒకసారి గూగుల్ మ్యాప్ కొడదామా?
చూద్దాం చూద్దాం.
నీకు ఐడియా ఏం లేదా? ఇగో ఇది వచ్చేసి వావ్, ఇదేనా శ్రీ వీరాంజనేయ స్వామి టెంపుల్ అంట.
నాకు తెలిసి ఇది అదే గుడి,
మరి ఇదేనా?
ఇదే గుడి జ్యోతి, ఇదే గుడి,
ఇదేనా? మెయిన్ రోడ్కే ఉంది, పేరేం కనిపిస్తలేదు కదా.
ఇదే గుడి వీరాంజనేయ స్వామి గుడి. సో దర్శనం అయితే కంప్లీట్ అయిపోయింది. టెంపుల్ మాత్రం మస్తు అంటే మస్తు అనిపిస్తుంది. ఇక్కడ ప్రశాంతంగా మెయిన్ రోడ్కే ఉంది కానీ ప్రశాంతంగా ఉంది. మీద హనుమంతుని మీద రాముడు, లక్ష్మణుడు, సీత, మళ్ళీ హనుమ హనుమంతుంది విగ్రహాలు మీద ఉన్నాయి. ఇది ఏడు వందల సంవత్సరాలకు పైగా ఇక్కడ చరిత్ర ఉందంట. హనుమాన్ చాలీసా చదువుతా జ్యోతి.
హస్తం ప్రక్షాళ్యాశమ్య ప్రాణానాయమ్యః శివాయ నమః రుద్రాయ నమః గోవిందాయ నమః విష్ణవే నమః. సంకర్షణ వాసుదేవా ప్రద్యుమ్న అనిరుద్ధ పురుషోత్తమనోక్షయ నారసింహాచ్యుత జనార్దన ఉపేంద్రహే నమః. శ్రీకృష్ణాయ నమః. శుభాభ్యుదయా కుంజ శుభే శోభనే మంగళే ముహూర్తే అత్ర పృథివ్యాయాం జంబూద్వీపే భరతవర్షే భరతఖండే మేరోః దక్షిణదిగ్భాగే శ్రీశైలస్య వాయువ్య ప్రదేశే కృష్ణా గోదావరియోర్మధ్యదేశే శ్రీ ముఖ్య ప్రాణవీరాంజనేయ స్వామి దేవతా క్షేత్రే సమస్త దేవతా బ్రాహ్మణ హరిహర గురుచరణ సన్నిధోస్మిన్ వర్తమాన వ్యవహారిక చాంద్రమాణే ప్రభవాని షష్ఠి సంవత్సరాణాం మధ్యే స్వస్తి శ్రీ విశ్వావసునామ సంవత్సరే ఉత్తరాయణే శిశిర ఋతౌ మాఘమాసే కృష్ణపక్షే ద్వాదశ్యాం శుక్రవాసరే శుభవాసరే శుభ నక్షత్ర శుభయోగ శుభకరణే మంగళదిశే దుష్టాయాం శుభతిథౌ శ్రీకరిగాణగోత్రమాణాయ దేవదేవాత్మస్య జగద్గురువినః జగద్రక్షణాత్మోదిజస్య రామో సుగ్రీవ భరత శత్రుఘ్న లక్ష్మణ హనుమత్ పరివార శ్రీ సీతారామచంద్ర స్వామి దేవత పాదుకా సేవా దురంధరాయ శ్రీ వీరాంజనేయ స్వామి దేవత పంచోపచార పూజా శుభకర్మణ్య శ్రీ యజమాని యజమాని శ్రీమాన్ గోత్రమేమిటి?
మైలారం.
మహిళా రంగోత్రోద్భవ మహిళా రంగోత్రోద్భవాయ
గిరిబాబు గిరిబాబు.
గిరిబాబు నామధేయస్య ధర్మపత్న్యా జ్యోతి నామ్య ధర్మపత్ని సమేతస్య సహ కుటుంబస్య సహ బాంధవస్య క్షేమస్థైర్య ధైర్య వీర్య విజయ భయాయురారోగ్య ఐశ్వర్యాభివృద్ధ్యర్థం ధర్మార్థ కామ మోక్ష చతుర్విధ పురుషార్థ ఫలసిద్ధ్యర్థం శ్రీ వీరాంజనేయ స్వామి దేవతా పరిపూర్ణ అనుగ్రహ కృపా కటాక్ష సిద్ధ్యర్థం పంచోపచార పూజాం కరిష్యే.
జ్యోతి జ్యోతి.
ధ్యానం అతులితబలధామం స్వర్ణశైలాపదేహం ధనుజవనకృశాన్యాయనామంత్రగణ్యం సకల గుణనిధానం వానరాణామనీషం రఘుపతి దేవత్వం వానజాతం నమామి. గోష్పదీకృతవారాసీం శ్రీ కృతరాకృతం రామాయణ మహాకాలావృతం మధ్యాహ్నాత్మజం యత్ర యత్ర రఘునాథకీర్తనం తత్ర తత్ర మృతమస్తకాంజలిం బాష్పవారి పరిపూర్ణలోచనం మారుతీం నమ్రాక్షాంతకం బుద్ధిర్వరమేషోధైర్యం నిర్భయత్వమరోగదా అజాఢ్యం వాక్పటుత్వం చ హనుమస్మరణం భవేత్. ఓం ఆంజనేయాయ నమః. ఓం మహావీరాయ నమో హనుమతే నమో మాతాత్మజాయ నమో స్వజ్ఞానప్రదాయ నమో సీతాదేవి ముద్రాప్రదాయ నమో శోకవికాక్షేత్రాయ నమో ఓం సర్వమాయా విభంజనాయ నమో సర్వమంత్ర విభేదకాయ నమో ఓం రామాయ నమో రామకృష్ణాయ నమో రామకృష్ణాయ నమో శాశ్వతాయ నమో రాధేవ లోచనాయ నమో శ్రీమతే నమో రాజేంద్రాయ నమో రఘుపుంగవాయ నమో జానకీవరాయ నమో జయేంద్రాయ నమో సీతామిత్రాయ నమో జనార్దనాయ నమో విశ్వామిత్రప్రియాయ నమో దాంతాయ నమో శరణప్రాణతంత్రాయ నమో వాయుప్రదాయ నమో సత్యవాదే నమో సత్యవిక్రమాయ నమో సత్యవ్రతాయ నమో వ్రతధరాయ నమో సదా హనుమరాసుతాయ నమో కౌశలేయాయ నమో కరద్వంసే నమో విరాధ వరపండితాయ నమో విభీషవరిత్రాక్షే ప్రతిష్టాక్షే నమో సర్వావగుణవర్ధితాయ నమో ఓం పరమాత్మనే నమః.
పరస్మై బ్రహ్మణే నమః. పరస్మై ధామ్యే నమో పరాగాయ నమో పరాత్పరాయ నమో రేషాయ నమో పారగాయ నమో పారాయ నమః. ఓం సర్వతీర్థాయ ఓం రామాయ నమః. ఓం కేశవాయ నమః. ఓం నారాయణాయ నమః. ఓం మాధవాయ నమః. ఓం గోవిందాయ నమః. ఓం విష్ణవే నమః. ఓం మధుసూదనాయ నమః. ఓం త్రివిక్రమాయ నమః. ఓం వామనాయ నమః. ఓం శ్రీధరాయ నమః. ఓం ఋషికేశాయ నమః. ఓం పద్మనాభాయ నమః. ఓం దామోదరాయ నమః. ఓం సంకర్షణాయ నమః. వాసుదేవాయ నమః. ఓం ప్రద్యుమ్నాయ నమః. ఓం అనిరుద్ధాయ నమః. ఓం పురుషోత్తమాయ నమః. ఓం మధుసూదనాయ నమః. ఓం నారసింహాయ నమః. ఓం అచ్యుతాయ నమః. ఓం జనార్దనాయ నమః. ఓం ఉపేంద్రాయ నమః. హరే నమః. ఓం శ్రీకృష్ణాయ నమః. రామభవత్ సుగ్రీవ భరత శత్రుఘ్న లక్ష్మణ హనుమత్ పరివార సమేత శ్రీ సీతారామచంద్ర స్వామి దేవతా పాదుకా సేవా ధురంధరాయ శ్రీ వీరాంజనేయ స్వామినే నమః. పూజార్తి పుష్పాన్ని సమర్పయామి. శతమానం భవతి శతాయు పురుషస్యతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. అకాల మృత్యుహరణం సర్వవ్యాధి నివారణం.
జై శ్రీరామ్. సో ఫైనల్ గా అయితే దర్శనం అయితే అయిపోయింది. ఒకసారి టెంపుల్ చూడనీకైతే మళ్ళా ఇట్లా ఒక చుట్టూ తిరిగి పోదామని అయితే వెళ్ళినాము. కానీ అప్పట్లో ఎట్లా కట్టిరు కదా ఇది, మొత్తం రాయితోటే కట్టిరు.
మొత్తం రౌతే ఉంది కదా జ్యోతి,
అప్పట్లో టెంపుల్స్ వేరు తెలుసా అసలు కదా.
గనేటు పెద్ద పెద్ద గనేటు చాలా. ఆ, ఇది ఎన్ని ఏండ్ల నుంచి ఉన్నట్టుంది గుడి.
ఆ చా రెండు వందల ఏడు వందల ఏడు వందల సంవత్సరాలు అంటే తక్కువనా?
కాకపోతే ముంగట ఒకటి కొత్తగా కట్టిర్రు, మాటలేం కాదు
చుట్టూ అంత అంత బాగుంది చూడు దగ్గర పొలం కదా.
పొలాలు. కానీ మెయిన్ రోడ్కే ఉన్నా కానీ ఇంత డిస్టర్బెన్స్ లేదు జ్యోతి.
ఆ, అంటే కొన్ని కొన్ని టెంపుల్స్ ఇట్లా మెయిన్ రోడ్ ఉన్నాయి అనుకో, ఆ ఫుల్ డిస్టర్బెన్స్ ఉంటది.
అంటే ఇది పల్లెటూరు కదా, అందుకే డిస్టర్బెన్స్ లేదు. సిటీ ఏరియాలో అయితే రష్ ఉంటుండే.
ఉమ్. కానీ మంచిగా ఉంది ఒకసారి చూడు అసలు కట్టే విధానము, ఆ ఏమంటారు రాయి మొత్తం రాయే వాడిర్రు ఇక.
మొత్తం రాయే ఇగో
ఇక కింద ఇవి కూడా రాయేసి ఇవి టైల్స్ వేసిర్రు.
ఈ టైల్స్ వేసిర్రు బండలు.
కానీ మంచిగా ఉంది, ప్రశాంతంగా ఉంది టెంపుల్ అయితే.
ఇగో ఈ రోడ్ ఏమో వరద, అది జగదేవ్పూర్ రోడ్డు.
ఆ
జగదేవ్పూర్ నుంచి కొండపోచమ్మ.
అటు సైడ్ నుంచి కొమరవెల్లి.
ఆ, సరే వీడికి ఇరవై ఐదు కిలోమీటర్లు ఏమో ఉంటుంది జ్యోతి, ఇరవై ఐదు ముప్పై దాకా వస్తుంది.
అవునా?
ఉమ్.
కానీ టెంపుల్ అయితే చాలా మంచిగా ఉంది, దర్శనం కూడా మంచిగా అయింది.
కానీ పీస్ఫుల్ ఉంది ఇక్కడ.
ఆ అర్చన కూడా మంచిగా చేసిండు పంతులు, మంచిగా అనిపించింది.
అవును, పంతులు నిమ్మలంగా చేసిండు, టైం లేదని చెప్పిండు.
ఆ టైం లేదన్నాడు కానీ ఇక చేసేసి పోయిండు.
కాకపోతే
ఇక ఇదైతే టెంపుల్ ఇలా సాటర్డే కదా, సాటర్డే అని వస్తున్నారు.
భక్తులు అయితే మస్తు మంది వస్తారు జ్యోతి, గడికొక్కరు గడికొక్కరు. ఆ,
కానీ మంచిగా ఉంది, పీస్ఫుల్ గా ఉంది, ప్రశాంతంగా.
కానీ మస్తు అనిపించింది.
లోపల టెంపుల్ కూడా మంచిగా అనిపిస్తుంది.
వెళ్దాం అయ్యా, దాయి.
ఇదేమో టెంపుల్, టెంపుల్ కి ఆపోజిట్ లోనే పెద్ద చింత చెట్టు. అసలు ఎంత పెద్ద ఉందో చూడండి. ఎండాకాలం మంచిగా నీడ వచ్చేటట్టుంది ఈడ. మళ్ళీ ఇగో ఈ చెట్టుకి ఇక్కడ బొట్టు పెట్టుకోవడానికి అని చెప్పేసి ఈడ పెట్టిర్రు. కానీ మంచిగా ప్రశాంతంగా ఉంది చూడ్డానికైతే. పెద్ద చింత చెట్టు, రోడ్కి విలేజ్ సారీ రోడ్కి గుడి కదా, ఏం డిస్టర్బెన్స్ అసలు లేనే లేదు. ఇదే మెయిన్ రోడ్డు, ఇక మెయిన్ రోడ్కే ఇది టెంపుల్. కానీ మంచిగా చేసిర్రు, కలర్ వైట్ కలర్. టెంపుల్ కూడా చాలా నచ్చింది. ఇక అనుకున్నాం ఇక ఎప్పుడు ఒకటే టెంపుల్ కాకుండా ఈసారి కొత్తగా పోదామని అనుకున్నాము.
అది లోపల ఇంకా పెద్ద గుడి ఉంటుంది అంట, రాములవారి గుడి.
రాములవారు కూడా
మళ్ళీ సర్వమా?
నెక్స్ట్ టైం పోదాం.